తాండూరుకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ జయప్రసాద్ ను తాండూరు కురువ సంఘం ప్రతినిధులు సన్మానించి సత్కరించారు. ఇటీవల డాక్టర్ జయప్రసాద్ ఉత్తమ వైద్య సేవలను గుర్తించి తెలుగు రాష్ట్రాలలో ఉత్తమ వైద్య సేవకుడిగా డాక్టర్ జయప్రసాద్ కు హెల్త్ అవార్డును రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క చేతుల మీదుగా అందుకున్నారు. దీంతో తాండూరు కురువ సంఘం ప్రతినిధులు సంఘం గౌరవాధ్యక్షులు న్యాయవాది గోపాల్, ఉపాధ్యక్షులు పూజారి పాండు, యాలాల మండల గౌరవాధ్యక్షులు రాఘవాపురం వెంకటయ్య, తాండూరు మండలం గౌరవాధ్యక్షులు నరసింహులు, ఆంజనేయులు డాక్టర్ జయప్రసాద్ ని మర్యాదపూర్వకంగా కలిసి పూలమాల అందించి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ వైద్య వృత్తిలో అహర్నిశలు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం సేవలందిస్తున్న వ్యక్తి డాక్టర్ జయప్రసాద్ అని కొనియాడారు. సమాజంలో అనేక సేవలందించి మరిన్ని సేవా కార్యక్రమాలను వైద్య వృత్తిలో అందించాలని, ఇంకా ఎన్నో ఉన్నతమైన అవార్డులను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం ప్రతినిధులు తదితరులున్నారు.
తాండూరు పట్టణంలో ఒక ఉన్నతమైన ఓ మంచి డాక్టర్గా తాండూరు పట్టణ ప్రజల సేవ చేయడానికి వచ్చినటువంటి జయప్రసాద్ సార్ గారు ఎన్నో ప్రశంసలు పొందుతూ, ఎన్నో సన్మానాలు సత్కారాలు తీసుకుంటూ, అయినా కూడా తనకు ఎక్కడ కూడా వేరే తావు ఇవ్వకుండా నేను అందరి వాడిని, అందరిలో ఉండాలి, బీదవాడికి బడుగు బలహీన వర్గాలకు నేను సేవ చేయాలన్న ఒక మంచి దృక్పథంతో ఈ యొక్క తాండూరు పట్టణానికి ఇంత మంచి డాక్టర్ మాకు దొరకడము తాండూరు పట్టణ ప్రజలు చేసుకున్న భాగ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందుకనే మేము ఇటువంటి మంచి ఒక డాక్టర్లు ఇక్కడ ఉండాలి, మీ యొక్క సేవలు ప్రజలకు ఎంతో అవకాశం అవసరం ఉంది అని చెప్పి మేము కూడా ఈరోజు తాండూరు పట్టణ కురువ సంఘం తరఫున మా జయప్రసాద్ సార్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వారికి శాలువతో సత్కరించడం జరిగింది. ఇలాంటి ఇంకా ఎన్నో సత్కారాలు సార్ గారు తీసుకుంటూ ప్రజల సేవలో ముందుంటారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ ముగిస్తున్నా. జై కురువ.
అవార్డు పొందినందుకు అభినందనలు. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి డాక్టర్. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, ఇది బిగ్ క్లాస్. బీసీలలో ఆనిముత్యాలు ఉన్నారు ఎంతోమంది, చాలా వెల్ టాలెంటెడ్, ప్రొఫెషనల్ టాలెంటెడ్ వ్యక్తులు ఉన్నారు. డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. కానీ తరతరాలుగా వెనుకకు తోయబడ్డటువంటి వర్గం. కాబట్టి ఇటువంటి ఆనిముత్యాలను వెలికి తీసి సమాజానికి పరిచయం చేయడంలోనే భాగంగా ఈరోజు డాక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు బీసీ సమాజం చాలా వెనుకకు తోయబడేటువంటి సమాజం. జనాభాలో కేవలం ఏడు శాతం ఉన్నటువంటి వాళ్ళే రాజ్యాధికారం, వాళ్ళే ఉన్నత పదవులు, అన్నింటిలో ముందున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రచారంలో కూడా ముందున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ట్రెండ్ ఏదైతే కొనసాగిస్తున్నారో అది బ్రేక్ పడాలి, ట్రెండ్ను మార్చాలనే ఉద్దేశంతో మేము కురువ సంఘం తరఫున ఈ కార్యక్రమం తీసుకున్నాం. మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నైపుణ్యమైనటువంటి వ్యక్తులు ఎవరున్నా ఎక్కడున్నా కూడా వాళ్ళని ఈరోజు భుజానికి మనము వేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి సార్కు ధన్యవాదాలు.
ముఖ్యంగా మన యాదవ కుర్మ సంఘం నాయకులు, బీసీ నాయకులు అయినటువంటి గోపాల్ గారు, వెంకటయ్య గారు, పాండు గారు, అంజయ్య గారు, నరసింహ గారు, ఇంత పెద్దలంతా వచ్చి నన్ను సన్మానం చేయడం నేను చాలా గర్వంగా, చాలా శ్రేయోభిలాషిగా భావిస్తున్నాను. ఇటు చేసినందుకు వీరందరికీ నేను ప్రతి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ వారి యొక్క అభివృద్ధిలో, వారి యొక్క జీవితంలో అన్ని ఆశలు నెరవేరాలని కోరుకుంటున్నాను. జై జై తెలంగాణ, జై బీసీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.